ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. శ్రీరమాదేవి తోడ శ్రీ వెంకటేశుడు. ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. శ్రీరమాదేవి తోడ శ్రీ వెంకటేశుడు. శ్రీరమాదేవి తోడ శ్రీ వెంకటేశుడు. పొదలి మాయాదేవి పట్టిన సముద్రము అదే పంచభూతాలుండే అశ్వత్థము. పొదలి మాయాదేవి పట్టిన సముద్రము అదే పంచభూతాలుండే అశ్వత్థము. గుదికొన్న బ్రహ్మాండాల గుడ్ల పెట్టే హంస. గుదికొన్న బ్రహ్మాండాల గుడ్ల పెట్టే హంస. పదరపు బ్రహ్మలకు జలజమూల కందము. ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. శ్రీరమాదేవి తోడ శ్రీ వెంకటేశుడు. అనంత వేదాలుండేటి అక్షయవటపత్రము ఘనదేవతలకు శ్రీకర యజ్ఞము. అనంత వేదాలుండేటి అక్షయవటపత్రము ఘనదేవతలకు శ్రీకర యజ్ఞము. కనలు దానవ మత్త గజ సంహార సింహము. కనలు దానవ మత్త గజ సంహార సింహము. మునసి సంసార భారము దాల్చే వృషభము. ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. శ్రీరమాదేవి తోడ శ్రీ వెంకటేశుడు. సతతము జీవులకు చైతన్య సూత్రము. అతిశయ భక్తులకు జ్ఞానామృతము. సతతము జీవులకు చైతన్య సూత్రము. అతిశయ భక్తులకు జ్ఞానామృతము. వ్రతమై శ్రీ వెంకటాద్రివరముల చింతామణి. వ్రతమై శ్రీ వెంకటాద్రివరముల చింతామణి. తతిగొన్న మోక్షపు తత్వపు రహస్యము. వ్రతమై శ్రీ వెంకటాద్రివరముల చింతామణి. తతిగొన్న మోక్షపు తత్వపు రహస్యము.
ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. శ్రీరమాదేవితోడ శ్రీ వెంకటేశుడు. ఈరూపమై వున్నాడు ఇతడే పరబ్రహ్మము. శ్రీరమాదేవితోడ శ్రీ వెంకటేశుడు. శ్రీరమాదేవితోడ శ్రీ వెంకటేశుడు.